నమః శివాయ. ఈ సంవత్సరం మనకి పౌర్ణమి తిథి అనేది 2 రోజుల పాటు ఉంది. 4వ తారీఖా 5వ తారీఖా అని చాలామందికి సందేహం అయితే ఉందన్నమాట. మనకి పౌర్ణమి తిథి గడియలు అనేవి 4వ తారీఖు సాయంత్రం పూట అంటే రాత్రి 10 గంటల 30 నిమిషాల నుంచి 5వ తారీఖు సాయంత్రం వరకు ఉందన్నమాట. అంటే 5వ తారీఖు సాయంత్రం వేళ 6 గంటల 48 నిమిషాల వరకు పౌర్ణమి గడియలు ఉన్నాయి. ఈ ఏడాది పౌర్ణమి గడియలు సూర్యోదయంలోనే జరుగుతూ ఉన్నాయి. అందులో నేపథ్యంగానే పండితులు ఋషులు అందరూ కూడా మనకి 5వ తారీఖున కార్తీక పౌర్ణమి జరుపుకోవాలని సూచిస్తూ ఉన్నారనమాట. అయితే 365 ఒత్తులు రాత్రి సమయంలో వెలిగించాలి కదా అని అంటూ ఉన్నారు. అయితే 5వ తారీఖున సాయంత్రం మనకి పౌర్ణమి గడియలు 6:48 నిమిషాల వరకు ఉన్నాయి కాబట్టి ఆ సమయం లోపే వెలిగించుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతూ ఉన్నారు. మీకు ఇంకా పౌర్ణమి తిథి గురించి ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ, ఇంకా పౌర్ణమి రోజున మనం చేయవలసినటువంటి పాటించవలసినటువంటి నియమాలు నిబంధనల గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకున్నా కానీ, ఇవే కాక మీ జీవితంలో ఎదురయ్యేటువంటి ఎలాంటి సమస్యలకైనా ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం లేక బాధపడటం, వశీకరణ చేయటం ఇలాంటి వాటన్నింటికీ కూడా ఒక గంటలోనే పరిష్కారం అనేది తెలియచేయబడను. 8897776444 నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేయండి. 60 ఏళ్లుగా అమ్మవారి ధ్యానములో ఉంటూ అమ్మవారి అనుగ్రహం పొందినటువంటి ఈ వారాహి ఉపాసకులు ఎలాంటి సమస్యకైనా సరే ఒక్క గంటలో పరిష్కారాన్ని తెలియచేస్తారు. మీకున్నటువంటి ఎలాంటి అనుమానాలకైనా ఎలాంటి ప్రశ్నలకైనా కూడా సమాధానం చెప్తారు. నమ్మకంతో కాల్ ట్రై చేయండి. ఈ రోజుతో మీ సమస్యలన్నీ తీరిపోతాయి.